సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. విజయవాడలోని రైల్వే ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ముఖేష్ కుమార్ మీనా ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. కొన్ని జిల్లాలలో అవాంఛనీయ పరిస్థితులు తలెత్తినప్పటికీ అవన్నీ ఇప్పుడు సద్దుమణిగాయన్నారు.
జరిగినాయి పల్నాడు డిస్ట్రిక్ట్లో, శ్రీకాకుళంలో, తర్వాత అన్నమయ్య డిస్ట్రిక్ట్లో. But situation is under control. What we have given direction that ఎవరైనా గడబడి చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా పికప్ చేసేసి ఆయన్ని అక్కడి నుంచి పోలింగ్ స్టేషన్ దూరం వెళ్ళి అరెస్ట్ చేసేయాలి. So although some incidents have happened, but uh, polling has not been affected. Things are going on smooth, and uh, we are assuring everybody that we have made all the arrangements. Uh, please come vote in a, uh, and we'll provide all the facilities, all the arrangements as required, free, fair and peaceful election.